ఫ్రెండ్స్, చాలా మంది అడుగుతుండ్రు మా లల్లు బాబుకి ఏ ముగ్గు పెడుతుండ్రు అంటే ఎట్లా ప్రిపేర్ చేసి పెడుతుర్రు అక్క అని అడుగుతుండ్రు కదా, అందుకోసమే ఈ వీడియో అండి. ఇగో మా లల్లు బాబుకి అయితే ఉగ్గు మేము ఇట్లనే ప్రిపేర్ చేస్తాము, ఈ పప్పులతో చేస్తాము. ముందైతే శనగపప్పు, అది శ్వేత, శనగపప్పు 200 గ్రామ్స్ కొనుకొచ్చినాము. కొలతతోనే కొనుకొచ్చినాము, కానీ మళ్ళీ ఒకసారి అయితే రైస్ కోసం అని మళ్ళీ సేమ్ క్వాంటిటీలో రైస్ తీసుకోవాలి కదా, అందుకని ఇట్లా కొలుసుకోవడము.
రైస్ పోయడానికి.
పెసరపప్పు ఒక కప్పు, ఒక కప్పు మినపగుళ్ళు. ఇప్పుడు మూడు వేసినాం, శనగపప్పు, పెసరపప్పు, మినపగుళ్ళు.
ఇవి.
ఇవేంటి డ్రై ఫ్రూట్స్, కాజు బాదం.
ఇవి తర్వాత.
అవి 50-50 గ్రామ్స్, అంటే అవి రెండు కలిపి ఒక కప్ అవుతాయి అన్నమాట, హాఫ్ హాఫ్. రైస్ ఒక కప్పు తీసుకున్నాం చూసిరా.
దీనిలో అయితే ఏం లేవు కదా.
ఇవి మేము తినే రైస్ ఏం లేవు. ఇవన్నీ ముందుగా కడుక్కోవాలి, మంచిగా కడగాలి.
ఇవి మంచిగా కడగాలి.
ఒక 2-3 సార్లు వాటర్ వేసి మంచిగా కడిగిన తర్వాత కడిగి ఆరబెట్టి ఎండిన తర్వాత
జీలకర్ర వేసి ఇవి డ్రై ఫ్రూట్స్ వేయించి ఇవి వేయించి పట్టాలి.
ఇవన్నీ వేయించి మళ్ళీ మిక్సీ పట్టాలి. మనం బియ్యం పెట్టుకునే వాటర్, మేము బియ్యం పెట్టుకునే వాటర్తోనే కడుగుతున్నాం.